మన భారత ప్రభుత్వం అతని పైన దగ్గరగా ₹1 కోటి రివార్డు కూడా ప్రకటించింది. అలాగే అతని భార్య ఎవరైతే ఉన్నారో Hidma Wife రాజా అలియాస్ రాజక్క, ఆమె పైన దగ్గరగా 50 లక్షల వరకు కూడా రివార్డ్ ప్రకటించారు. అసలు ఈ హిడ్మా ఎవరు? హిడ్మా అలియాస్ సంతోష్ విలాస్ హిడ్మాల్, ఈ పేర్లతో ఇతను చాలా చాలా దాడులు చేశాడు. ఇతనికి లొంగిపోమని కూడా చెప్పారు. అయినా సరే ఇతను ఎక్కడ కూడా తల వంచలేదు. నేను తలకెళ్ళి తీస్తా తప్ప తల వంచే రకం కాదంటూ కూడా డైరెక్ట్గా స్టేట్మెంట్ను కూడా రిలీజ్ చేశాడు. పైగా రీసెంట్గా చాలా మంది మావోయిస్టులు ఛత్తీస్గఢ్లో ఆపరేషన్ కగర్ చేపట్టిన తర్వాత ఈ భద్రతా బలగాల యొక్క దాడులు తట్టుకోలేక కనీసం ప్రాణాలతోనైనా సరే బ్రతుకుంటే బాగుండు, ఫ్యామిలీతో గడుపుతాం, ఇప్పటివరకు చేసిన పోరాటం చాలు అని చాలా మంది కూడా లొంగిపోయారు. కానీ హిడ్మా మాత్రం లొంగల. నేను దొరకను, నేను చిక్కను, మీరు చేతనేం చేసుకోండి, మీరు ఏం చేసుకుంటారో చేసుకున్నట్టు కూడా సవాల్ విసిరాడు. అయితే అక్కడి నుంచి తప్పించుకునే భాగంగా